నాది నాదంటూ నాకెదురే లేదంటూ అత్యాశకు పోనే పోవద్దు, ఓ పేదోళ్ల నోళ్ళు కొట్టొద్దు. వచ్చా పాట? ఆ? పైనున్న పరలోకం మన దేశము, పరలోక పౌరులము మనము, పరలోక పౌరులము. అందులో వాడబడినటువంటి ఒక చరణంలో కులము కొలిమిలో ధనము సుడిగుండంలో కాలు కాలు పెట్టొద్దు, ఓ కాలి కాలి పోవద్దు. A beautiful sentence. Okay, Father Jesudas గారని కడప మేత్రాసనానికి చెందినటువంటి గురువు రాసినటువంటి పాట. ఉం? అలాగే ప్రస్తుతం కడప మేత్రానులు ఆ, సగినాల ప్రకాష్ తండ్రి గారు.